హాయ్ హాయ్ గైస్, నేను మా బుజ్జి కలిసి అయితే ఒక యానిమల్ మూవీ సీన్ అయితే ఒకటి కామెడీగా చేసాం. అంటే చాలామంది ఆల్రెడీ చూసి ఉంటారు. దాన్ని చేసేటప్పుడు పడ్డ కష్టాలు మామూలుగా ఉండవు. ఇప్పుడు మీరు ఒకసారి ఆ వీడియో చూడండి,
ఏమండి ఏమండి ల్యాప్టాప్ పక్కన పెట్టండి, ఇప్పుడు మనం ఒక గేమ్ ఆడదాం. మీరు చేసేది ఏం లేదు, మీరు వైఫ్ నేను హస్బెండ్. గుర్తుందా మీకు? దీపావళి ముందు రోజు అందరు షాపింగ్కి వెళ్తున్నారు బయటికి వెళ్ళి, ఆ రోజు మనం కూడా వెళ్దామంటే మీరు పబ్జీ ఆడుతూ కూర్చున్నారు. ఇప్పుడు ఆ రోజున మనం రీప్లే చేద్దాం, ఓకేనా? మీరు చేయాల్సింది ఏమీ లేదు, జస్ట్ ఏమండి బయటికి వెళ్దాం, ఏమండి బయటికి వెళ్దాం అనాలి, సరేనా? శ్రద్ధగా చేయండి, నాకున్నది ఒకటే ఛాన్స్. ఓకే స్టార్ట్ చేయండి.
ఏమండి బయటికి వెళ్దాం, ఏమండి బయటికి వెళ్దాం.
వినబడుతుంది, నాకేమన్నా చెవుడు అనుకున్నావా? ఊరికే షాపింగ్ షాపింగ్ షాపింగ్, బయటికి షాపింగ్ చేయకపోతే ఉండలేవా?
ఇంట్లో ఉప్పు పప్పు అయిపోయిందని పోదామన్నానండి అంతే.
ఇప్పుడు అర్థమైందా ఆ రోజు నేను పడ్డ బాధ?
సారీ బుజ్జి, ఇన్ని రోజులు నేను అర్థం చేసుకోలేదు. ఈరోజు వెళ్దాం షాపింగ్కి.
Twenty minutes later.
దాని వెనకాల మేము వీడియోకి షూట్ చేసిందంతా ఎలా ఉంటుందో, ఎంత ఫన్నీగా ఉంటుందో మొత్తం వీడియో మొత్తం చూడండి.
సీరియస్గా ఏమండి ఏమండి ల్యాప్టాప్ పక్కన పెట్టండి, ఇప్పుడు మనం ఒక గేమ్ ఆడదామండి.
స్టార్ట్ అయిందా? ఏమండి ఏమండి ల్యాప్టాప్ పక్కన పెట్టండి, ఇప్పుడు మనం ఒక గేమ్ ఆడదాం. ఓ my God,
ఇంకా సీరియస్గా అనాల్సి
ఏ పో, ఇంకా సీరియస్గా నువ్వు కనిపించే పని లేదా?
నేను అవసరం లే. నువ్వేం చెప్పు, నువ్వు చెప్పట్లేదా?
నువ్వు ఎందుకు నవ్వుతున్నావు? ఓకే
ఆగు.
పోరా, నేను అన్నం తినేసి వస్తాను. ఓకే విసిగి తెప్పిస్తున్నావు నువ్వు, ఎంతసేపు చూడాను? ఇది తిరుగుపోయిందిరా, ఇది పెట్టుకుంటా. ఆగు, నువ్వు కనిపిస్తున్నావు చూసి వస్తాను. నీ ఫేస్ క్లియర్గా కనిపిస్తూ ఉంది, అటు తిరిగి కళ్ళు మూసుకో చెప్తా.
అంటే
ఇప్పుడు కనిపించదు.
అంతే కదా, అందుకే అంటున్నా.
అలాగే ఉండు. స్టార్ట్. ఇంకా అసలు నవ్వకు, అర్థమైందా? సీరియస్గానే ఉండు.
నువ్వు అంతసేపు ఉంటే ఎట్లా బుజ్జి?
మధ్యలో నేను మొదలు పెట్టిన తర్వాత నవ్వద్దు, సీరియస్గా ఉండు, అర్థమైందా? ముయ్.
నేను ఇట్లా నవ్వినా ఏం కాదు నువ్వు కానీ లైట్గా.
ఓకే ఇది అవ్వట్లేమో.
నువ్వు ఆ సౌండ్ వస్తుంది నాకు.
నేను పీల్చుకోవాలి, ఊపిరి పీల్చుకోవాలి, అది నీకు అర్థం అవ్వట్లేదు. ఓ పని చేయరా, లేకపోతే వెనక్కి తిరుగుండు.
నాకు ఎట్లా ఓకేనా?
కళ్ళు ఎవడు మోస్తాడో కళ్ళు. ఓకే, మీరు చేసేది ఏం లేదు, మీరు వైఫ్, నేను హస్బెండ్. గుర్తుందా మీకు ఆ రోజు? గుర్తుందా మీకు ఆ రోజు దీపావళికి అందరు బయటికి వెళ్ళి షాపింగ్కి వెళ్దాం అనేసి అందరు వెళ్తూ ఉన్నారు. మిమ్మల్ని అడిగితేనే మీరు పబ్జీ ఆడుతూ ఉన్నారు. ఆ డేని మనం రీప్లే చేస్తాం ఇప్పుడు, అర్థమైందా? ఒకసారి వచ్చిందో లేదు చూడు.
కొంచెం బాధగా కొంచెం కోపంగా అట్లా చెప్పాల.
సీరియస్గా చెప్పినా అది రావట్లే, ఏం చేయాలి నేను?
నవ్వకు, సీరియస్గా చెప్పు.
ఎవరు నవ్వారు లాస్ట్లో అయితే నవ్వాను నిజంగా. మీరు చేసేది ఏం లేదు, మర్చిపోయాను. మీరు చేసేది ఏం లేదు, మీరు వైఫ్, నేను హస్బెండ్. గుర్తుందా మీకు దీపావళి ముందు రోజు అందరు షాపింగ్కి వెళ్తున్నారు బయటకు వెళ్ళి, ఆ రోజు మనం కూడా వెళ్దామంటే మీరు పబ్జీ ఆడుతూ కూర్చున్నారు. మర్చిపోయాను.
ఆ రోజుని
ఇప్పుడు ఆ రోజుని మనం రీప్లే చేస్తున్నాం. గుర్తు కాదు, మళ్ళీ చెప్పను. ఇప్పుడు ఆ రోజు ఇప్పుడు ఆ రోజుని మనం రీప్లే చేస్తున్నాం, అర్థమైందా?
ఆ రోజుని ఆ రోజుని రిప్లై చేద్దాం రీప్లై చేద్దాం.
ఓకే, ఇప్పుడు ఆ రోజుని మనం రీప్లే చేద్దాం, ఓకేనా? అంతేనా?
మీరు చేయాల్సింది ఏం లేదు, జస్ట్
ఓకే
ఏమండి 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 బయటికి వెళ్దాం, ఏమండి బయటికి వెళ్దాం అంటే చాలు. సరేనా?
ఓకే, సరేనా అనాలా లాస్ట్?
సరేనా?
మీరు చేయాల్సింది ఏమీ లేదు, జస్ట్ ఏమండి బయటికి వెళ్దాం, ఏమండి బయటికి వెళ్దాం అనాలి, సరేనా?
నాకున్నదల్లా ఒకటే ఛాన్స్, నా నాకున్నదల్లా ఒకటే ఛాన్స్, నా శ్రద్ధగా చేయండి, నాకున్నది ఒకటే ఛాన్స్ అండి.
ఆహా, శ్రద్ధగా చేయండి, నాకున్నది ఒకటే ఛాన్స్. శ్రద్ధగా చేయండి, నాకున్నది ఒకటే ఛాన్స్. అయ్యో, దీంట్లో ఎన్ని తప్పులు ఎతుకుతావో ఇప్పుడు.
నాకు నవ్వే రాలే కానీ ఓకే స్టార్ట్ చేయండి అనుకు అంతే.
ఏం చెప్పాలి కూడా చెప్పు,
నువ్వు ఇప్పుడు చెప్పేదా?
అంతేనా? నీ ఫేస్ కనిపించద్దా?
కనిపించదు నాకు, తర్వాత కనబడుతుంది. ఇప్పుడు నాన్న నా నాన్న అంటే చూడకప్పుడు
ఓకే ఓకే, స్టార్ట్ చేయండి.
అక్కడ గా మూలకు కాదు, ఇక్కడ స్టార్ట్ చేయండి. గా మూల నీ ఆడ కనబడవే.
అరే నేను
ఎవరు?
సైలెంట్లో ఆడతాను.
స్టార్ట్ చేయండి నన్ను.
ఓకే స్టార్ట్ చేయండి.
ఏమ ఏమండి స్టార్ట్ చేయండి నన్ను.
ఓకే స్టార్ట్ చేయండి.
ఇక్కడ నా దగ్గర నుంచి అటు వెనకకి వెళ్ళుకుంటాను, ఓకేనా? ఓకే ఏమండి స్టార్ట్ చేయండి నన్ను, లేకపోతే ఓకే స్టార్ట్ చేయండి నన్ను.
ఓకే స్టార్ట్ చేయండి. అంతేనా?
తిరుగు అని తిరగాలే
అంతేనా? ఇంకా ఎలా అని చెప్పాలా అని మళ్ళీ చెప్తాను, తీసేస్తాను.
అంతే. స్టార్ట్ చేసినావా సంధ్య?
ఓకే స్టార్ట్ చేయండి.
తిరుగు, నువ్వు తిరుగు. ఇప్పుడు నువ్వు పట్టుకో కెమెరా, నన్నుది ఇక్కడ ఊకుంటా నేను,
ఇలా
నన్నది
వీటి నుంచి దీని నుంచి
అవన్నీ ఉన్నాయిగా.
బ్లర్ అవుతాయి అవి.
కాదు బుజ్జి, పైకి పట్టుకో, పైకి.
ఇలా నాగార్జున గారు అన్నట్టుంది అది. నిజం, ప్రామిస్. సరే స్టార్ట్ చేయి. అవునా కాదా సంధ్య?
నువ్వు ఊరికమ్మ ఊతూ అంటావు, తర్వాత చూసుకుంటారు కదా.
నేను ఏం చెప్తాను చెప్తా వింటావా బుజ్జి? ఒకటి కరెక్ట్గా నేను చెప్పేదే చెయ్యి, ఓకేనా? ఇప్పుడు నువ్వు తిరుగుతున్నావు, నీ ఫేస్ పైన ఉంటుంది నాకు, నేను ఇట్లా చూసుకుంటా మాట్లాడతా అన్నట్టు, అర్థమైందా? ఇట్లా ఏమండి ఏమండి అని కిందికి చూసుకుంటుంటారా?
అంటే మా అక్క అంత హైట్ ఉందా?
కింద చూసినట్టు అనట్లేదు నేను,
ఓ
స్ట్రైట్ అంది.
స్ట్రైట్గా పెట్టాను.
లేదు, నువ్వు ఇప్పుడు నువ్వు జరుగు, తిరుక్కుంటా వీడియోది అటు ఇటు అలా కదులుకుంటూ, అలా నేను నిన్ను చూసుకుంటా.
స్టార్ట్ చేయి ఫస్ట్ అయితే.
సైలెంట్గా. ఇప్పుడు ఏంటిది?
నా చెప్పుల సౌండ్ వస్తుంది.
ఏమండి బయటికి వెళ్దాం అంతేనా? ఏమండి బయటికి వెళ్దాం, ఏమండి బయటికి వెళ్దాం, షాపింగ్కి వెళ్దాం. రెండిట్లో లేదు.
ఆపవే అందాక.
బయటికి వెళ్దాం. ఇదేదో రికార్డ్ will be.
వస్తున్నా మంచిగా? స్టార్ట్ చేయి. ఏమండి బయటికి వెళ్దాం, ఏమండి ఆగకు, వాయిస్ ఓవర్ ఇద్దాం బుజ్జి, నీకు నువ్వు చెప్పింది చెయ్యే.
వినిపిస్తుందానే? వినిపిస్తుందా?
ఏమండి బయటికి వెళ్దాం, ఏమండి బయటికి వెళ్దాం. ఆఫ్ చేయి అను.
తుమ్మొస్తుంది.
తుమ్మ ఆపుకోవద్దట, గుర్తుపెట్టుకో.
అది వచ్చి రానట్టు ఉంది. అది
అను.
వినబడుతుంది. నాకేమన్నా చెవుడు అనుకున్నావా? అంతేనా?
ఊరికే బయటికి బయటికి షాపింగ్ షాపింగ్, ఏ బయటికి వెళ్ళి షాపింగ్ చేయకపోతే ఉండలేవా అను.
ఓకే.
చెప్పేం కాదు,
ఇప్పుడు స్టార్టింగ్ ఎలా ఇందాక ఫ్లోలో అయితే వచ్చేది.
ఏం కాదన్న.
ఊరికే షాపింగ్ షాపింగ్ షాపింగ్, బయటకు వెళ్ళి షాపింగ్ చేయకపోతే ఉండలేవా?
నవ్వుతా ఎందుకు పని దానా?
ఇప్పుడు అను, నేను నవ్వుతూ ఉన్నా నీకు సంబంధం లేదు అన్నావు కదా.
సరే ఆగు. అరే నేను ఎందుకే సీరియస్గా తెచ్చుకుంటాను ఎందుకు నువ్వు?
ఆగు. ఓకే.
ఆఫ్ చేయాలి ఫస్ట్. నాకు
సీరియస్గా చెయ్యి, నాకు ఆకలేస్తుంది.
ఉప్పు పప్పు, ఉప్పు పప్పు ఓకే. ఇంట్లో ఉప్పు పప్పు అయిపోయిందని పోదామన్నానండి అంతే. ఆఫ్ చేయి.
ఇప్పుడు అర్థమైందా అప్పుడు నా బాధ ఎలా ఉన్నదో?
సారీ బుజ్జి, నువ్వు నవ్వు నవ్వుతానే ఎందుకేని
ఇప్పుడు అర్థమైందా ఆ రోజు నేను పడ్డ బా ఎందుకు నవ్వుతున్నా ఎందుకు నవ్వుతున్నా? ఇప్పుడు అర్థమైందా ఆ రోజు నేను పడ్డ బాధ?
నవ్వుతాను
సంజయ్ నేను నవ్వానా అందులో కనిపి ఇప్పుడు అర్థమైందా ఆ రోజు నేను పడ్డ బాధ?
ఓకే ఇప్పుడు ఆఫ్ చేయి, ఆఫ్ చేయి. ఎండింగ్ ఎట్లుండాలో తెలుస్తలేదు.
వాడు ఏమంటే ఎండింగ్
చే స్టార్ట్ చేయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
చేసినావా? సారీ బుజ్జి, ఎన్ని రోజులు నేను అర్థం చేసుకోలేదు. ఈరోజు వెళ్దాం షాపింగ్కి అంతే.
ఇలా అనాలా
మిషన్ సక్సెస్ ఫైనల్గా.
మొత్తానికి?
ఇట్లా అయితే ఇట్లా అమ్మాయి
అమ్మయ్య, ఫైనల్గా యానిమల్ మూవీ సీన్ చూసి అయితే మా ఆయన షాపింగ్కి తీసుకెళ్తున్నా భయపెట్టాను.
యానిమల్ మూవీ చేసి యానిమల్ మూవీ
యానిమల్ మూవీ సీన్ చేసి మా ఆయన భయపెట్టి షాపింగ్ తీసుకెళ్తున్నా, మిషన్ సక్సెస్ అనాలా? ఓకే. అమ్మయ్య, ఫైనల్గా యానిమల్ మూవీ సీన్ చేసి మా ఆయన భయపెట్టి అయితే షాపింగ్ తీసుకెళ్తున్నా, మిషన్ సక్సెస్. ఓకేనా?
బెటర్ ఏమో. ఆగు. స్టార్ట్ చేసినావా?
ఉమ్.
అయిపోయిందా?